ఘనంగా రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి జన్మదిన వేడుకలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట రేపారెడ్డిస్ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజా బహదూర్ కోత్వాల్ వెంకటరామారెడ్డి గారి నూట యాభై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండలంలోని రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతి, ఇంటర్మీడియట్ మరియు వ్యవసాయ రంగంలో ప్రతిభ కనబరిచిన నైని విశ్వక్ రెడ్డి, గన్న సాత్విక రెడ్డి, రేష్మితారెడ్డి మొదలగు విద్యార్థులకు సన్మాన కార్యక్రమంలో భాగంగా మెమోతో పాటు ఐదు వందల రూపాయల పారితోషికం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేపా convener Mothe Devareddy, co convener Mutyala Venkatareddy, Mutyala Srinivas Reddy, Yamagonda Balareddy, Mutyala Prabhakar Reddy మొదలగు వారు పాల్గొన్నారు. రానున్న రోజుల్లో రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి గారి విగ్రహాన్ని ఎల్లారెడ్డిపేట బస్టాండు ప్రాంతంలో పెట్టడానికి గత పాలకవర్గం తీర్మానం చేసి కాపీని కూడా అందజేశారని, త్వరలో ఎల్లారెడ్డిపేట రెడ్డి కుటుంబ సభ్యుల సహకారంతో విగ్రహ నిర్మాణం పూర్తి చేస్తామని తెలియజేశారు.
టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ జీపీఏ కానీ, ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు వచ్చినటువంటి విద్యార్థులకు ప్రోత్సాహంగా వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళను సన్మానించడం జరిగింది. వీళ్ళతో పాటుగా ఉత్తమ వ్యవసాయం, మిల్లెట్కి సంబంధించినటువంటి వ్యవసాయం చేసినటువంటి వారికి కానీ, రెండవది ఈ ఆవులకు సంబంధించినటువంటి డైరీకి సంబంధించిన వారికి కూడా ఈరోజు ఈ రేపా ద్వారా సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మరియు ఉత్తమ పేరెంట్స్ ఎవరైతే మనకు మెడిసిన్ చదివిన విద్యార్థులు కానీ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇదే మనం ఒక ఆదర్శంగా తీసుకొని రాజా వెంకటరామారెడ్డి గారి యొక్క విగ్రహము రాబోయే రోజుల్లో వచ్చే బర్త్డే జరిగే వరకు విగ్రహం కంప్లీట్ చేయాలని ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంతకుముందు ఎప్పుడైతే అప్లికేషన్ ఇచ్చినటువంటి రాజా బహదూర్ వెంకటరామరెడ్డి యొక్క విగ్రహానికి బస్ స్టాండ్.